Praise the Lord. మన ప్రభువును మన రక్షకుడును అయిన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమునకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. దేవుని ప్రియ సంఘమైన మీ అందరికీ కూడా ప్రభువునందు శుభములు. BERACHAH BLESSINGS, బెరాకా ఆశీర్వాదములు అను అనుదిన క్లుప్త వాక్య ధ్యానములకు మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ఈరోజు లేఖన భాగము యిర్మియా పుస్తకము ఇరవై ఏడవ అధ్యాయము ఐదవ వచనం. అందు అధిక బలము చేత చాచిన బాహు చేతను భూమిని భూమి మీదనున్న నరులను జంతువులను నేనే సృజించి ఎవరికిచ్చుట న్యాయమని నాకు తోచునో వారికే ఇచ్చుచున్నాను. ఈ లేఖన భాగములో మనం గమనించినట్లయితే అధిక బలము చేతను చాచిన బాహువు చేతను భూమిని భూమి మీదనున్న నరులను జంతువులను నేనే సృజించి అని అంటున్నాడు. ఒక కుమ్మరివాడు ఒక కుండను తయారు చేయడానికి చాలా ప్రయాసపడతాడు. మరి దేవుడు ఈ భూమండలమును తయారు చేయాలంటే ఎలా చేస్తున్నాడు అని అంటే అధిక బలము చేతను చాచిన బాహువు చేతను భూమిని మాత్రమే కాకుండా భూమి మీదనున్న నరులను జంతువులను నేనే సృజించి ఎవరికిచ్చుట న్యాయమని నాకు తోచునో వారికే ఇచ్చుచున్నాను అంటున్నాడు. అధిక బలము చేతను బాహువు చాచిన బాహువు చేతను భూమిని మాత్రమే కాదు భూమి మీద ఉన్న నరులను జంతువులను నేనే సృజించి. మనకు తెలుసు, మరి నరుణ్ణి సృజించక ముందే దేవుడు సమస్తమును సృజించి పెట్టాడు. నరునికి కావలసిన విషయాలన్నీ కూడా ఈ భూమి మీద అన్నీ కూడా దేవుడు సిద్ధపరిచాడు. అయితే సిద్ధపరిచిన తర్వాత ఎవరికిచ్చుట న్యాయమని నాకు తోచునో వారికే ఇచ్చుచున్నాను. ఇక్కడ చూడండి, మరి ఆకాశమును మరి భూమిని సూర్యచంద్ర నక్షత్రాదులను జంతువులను పశువులను పక్షులను జలచరములను సముద్రములను వీటన్నిటినీ చేసిన తర్వాత ఆయనకు ఈ భూమిని ఇచ్చుట ఎవరికి ఇష్టమైంది అని అంటే నరుడికి ఇష్టమైంది. నరుడికి ఇవ్వాలని దేవునికి ఇష్టమైంది. కాబట్టి వీటన్నిటినీ చేసి నరుని చేతిలో పెట్టాడు. కాబట్టి ఎవరికి ఏది ఇవ్వాలో దేవుడు వాళ్ళకి ఇస్తాడు. ఎవరికి ఇవ్వడం ఆయనకి ఇష్టమో దేవుడు మరి వారికి ఇస్తాడు. కాబట్టి నా జీవితములో నాకు దేవుడు ఇవ్వలేదు అని నేను సనుక్కొనకూడదు. ఇక్కడ కింద బబులోను రాజు గురించి చెబుతూ ఉంటాడు ఈ మాట. పై వచనం మనము ఐదో వచనం చదువుకున్నాం. ఆరో వచనంలో బబులోను రాజు గురించి చెబుతూ ఉంటాడు. ఈ భూమిని ఎవరికి ఇవ్వాలని ఏలడానికి బబులోను మహారాజుకి దేవుడు ఇస్తాడు. ఆయనకి ఇష్టమైన ఆయనను కూడా ఒక పాత్రగా వాడుకున్నాడు. కాబట్టి నా జీవితంలో కొన్ని సందర్భాలలో దేవుడు నాకు ఏమి ఇవ్వకపోవచ్చు, అంత మాత్రాన ఆయన దేవుడు కాకపోవడం.
ఆయన ఖచ్చితంగా దేవుడే. ఆయన నాకు ఇవ్వకపోయినా దేవుడే, ఇచ్చినా దేవుడే. కాబట్టి ఎవరికి ఇవ్వాలని ఆయనకి ఇష్టమో ఆయన ఇస్తాడు. ఆయన ఇష్టం అనేది మన ఇష్టాలు ఉన్నట్టుగా ఉండవు. ఆయన ఇష్టము ఆయన చిత్తాన్ని నెరవేరుస్తుంది. మన ఇష్టము మన స్వచిత్తాన్ని నెరవేరుస్తే దేవుని ఇష్టము ఆ పరిశుద్ధమైన చిత్తాన్ని నెరవేరుస్తుంది. కాబట్టి ఇక్కడ బబులోను రాజు అన్యుడు, అన్యుడికి ఇవ్వడం ఏంటి మనం అనుకుంటాం, ఆయనకి ఎందుకు ఇచ్చాడు, యూదులు లేరా, ఇశ్రాయేలు లేరా అని అనుకుంటాం. కానీ అది ఆయన ఇష్టము, ఆయన చిత్తం. కాబట్టి నేను పొందుకున్న ఆయన ఇష్టమును బట్టే పొందుకుంటున్నాను, నేను పొందుకోకపోయినా దేవుని చిత్తమును బట్టే పొందుకోకపోతున్నాను. నేను పొందకపోవడానికి కూడా ఆయన చిత్తమే కారణము, అది ఆయన చిత్తాన్ని నెరవేరుస్తుంది. కాబట్టి నేను పొందుకున్న ఆయన చిత్తాన్ని నెరవేరుస్తున్నాను, పొందుకోకపోయినా ఆయన చిత్తాన్ని నెరవేరుస్తున్నాను. కాబట్టి ఇచ్చినంత మాత్రం ఆయన దేవుడు, ఇవ్వనంత మాత్రం ఆయన దేవుడు కాడు అనడానికి లేదు. సమస్తమును ఆయన చిత్త ప్రకారము జరిగిస్తున్నాడు. ఈరోజు దేవుడు నీకు ఏం సిద్ధపరిచాడో అది దేవుని చిత్తము వలనే. ఒకవేళ అవి నువ్వు పొందుకుని దేవుని మహిమపరచండి. ఒకవేళ ఈరోజు నీకు దేవుడు ఏమి సిద్ధపరచకపోతే దేవానికి స్తోత్రం అని చెప్పి ఆయనను మహిమపరచండి. దేవునికి మహిమ కలగాలి. మన బ్రతుకుట వలన, మనకు జీ మన జీవితము వలన దేవునికి మహిమ రావాలి. కేవలం ఆయన ఇచ్చిన వాటి వలన ఆయనకి మహిమ రావడం కాదు. నేనేమై ఉన్నా సరే అది మనం దేవుణ్ణి స్తుతించే వారముగా ఉండాలి, దేవుణ్ణి ఆరాధించే వారముగా ఉండాలి, ఆయన చిత్తాన్ని నెరవేర్చే వారముగా ఉండాలి. కాబట్టి దేవుడు ఈరోజు మనకు అనుగ్రహించాడు. ఈ రోజును బట్టి మనం దేవుణ్ణి స్తుతిద్దాం. ఆయన ఈరోజు మనకు కృప చూపుతున్నాడు. ఆయనకు పుట్టిన నూతన వాత్సల్యతను బట్టి ఈరోజు మనం బ్రతుకున్నాం. అందును బట్టి దేవుణ్ణి స్తుతిద్దాం, దేవుని చేత ఆశీర్వదించబడదాం. అటువంటి కృప దేవుడు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధమైన నామానికి, ఘనమైన నామానికి వందనాలు, స్తోత్రాలు. సమస్తమును సృష్టించిన దేవుడా, ఎవరికి ఏది ఇవ్వాలో అది నీ చిత్తమై ఉన్నది. నీ ఇష్టమైన వారికి నీవు ఇస్తావు గనక నీకు వందనాలు. ఈరోజు నీ ఇష్టంలో నేను ఉన్నాను గనక ఈ దినమును నాకు అనుగ్రహించారు. అందును బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను. ఈరోజు నేనేమై ఉన్నానో అది కేవలం నీ దయను బట్టి తండ్రి. అందును బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ దినమంతా మీ సన్నిధిలో మేము ఉండునట్లు మమ్మల్ని ఆశీర్వదించి మహిమ పొందండి. యేసు నామంలో స్తుతించి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.